క్షణమాగక తనువూగెను ఈ సంధ్యా సమీరాలలో, అనురాగమే తలవూపెను నీలాకాశ తీరాలలో, కలగీతమై పులకించెను నవ కళ్యాణ నాదస్వరం. కథగానిది తుదిలేనిది మన హృదయాల నీరాజనం. గల్లు గల్లునా గుండె చల్లనా పిల్ల ఈడు తుళ్ళి పడ్డది, మనసు తీరగా మాటలాడక మౌనం ఎందుకన్నది. లల్లలల్లలా లల్లలల్లలా లల్లలల్లలల్లలా. పుట్టినరోజు అంటే పెద్ద స్పెషల్ ఏమీ నాకు అనిపించకపోయినా ఈ సంవత్సరం మాత్రం నా పుట్టినరోజు చాలా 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 స్పెషల్గా అనిపించిందండి. ఎందుకంటే మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి విషెస్ నాకు ఎంత సంతోషాన్ని ఇచ్చాయంటే, సింహాచలం వెళ్ళి ఆ దేవుణ్ణి చూసినప్పుడు ఎంత సంతోషం కలిగిందో, తిరిగి ఇంటికి వచ్చాక మీ కామెంట్స్ చూసుకుంటే అంతే సంతోషం కలిగిందండి. నిజంగా దేవుడే నాకు మీ రూపంలో మళ్ళీ ఇలా ప్రేమనిచ్చాడేమో అనిపించిందండి. సింహాచలం ప్లాన్ దగ్గర దగ్గర 2 వారాల నుంచి పోస్ట్ పోన్ అవుతూ వచ్చిందండి. సడన్గా నిన్నైతే అలా సెట్ అయిపోయిందనమాట. అదేంటో నాకు తెలియదు. నిజంగానే మనసుంటే మార్గం ఉంటుందో లేకపోతే శివుడు ఆజ్ఞ లేనిదే చేవైనా కుట్టదో నాకు తెలియదు కానండి. మా ఫ్రెండ్ బర్త్డే కనుక్కున్నాము, మా వెంకటి పెళ్లి రోజు కనుక్కున్నాము, ఆ తర్వాత ఇంకో దానికి అనుకున్నాము. అలా అవాంతరాలు వస్తూ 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 సడన్గా 4th అంటే 4వ తేదీని వెళ్దాం అనుకున్నామండి. కానీ 4వ తేదీన ఎలక్షన్ కౌంటింగ్ అది ఉంటుంది కదా, మీరు ఇబ్బంది పడతారంటే మా వారంటే 3వ తేదీకి పెట్టుకున్నాం. 3వ తేదీకి కూడా ఎలా, 2వ తేదీ రాత్రి పెద్ద వర్షం అన్నమాట. సో వెళ్తాము వెళ్ళమో అనిపించింది. కానీ ఆటో సెట్ అవ్వడము, మేము సెట్ అవ్వడము, ప్రయాణం చాలా హ్యాపీగా సాగింది. అండ్ ఎక్కడా కూడా ఏ అవాంతరాలు రాలేదు. అండ్ ప్రసాదాలు బాగా తిన్నామండి. ఆ తర్వాత బీచ్కి వెళ్ళి చక్కగా అక్కడ వెంకటరమణమూర్తి టెంపుల్ కూడా దర్శించుకొని వచ్చాము. ఎంత హ్యాపీగా అనిపించిందండి. ఎన్ని పనులున్నా కూడా ఇంటి దగ్గర పనులు అయితే అస్సలు వదిలిపెట్టడానికి వీల్లేదు కాబట్టి తెల్లవారుజామునే లేచాను, రెడీ అయిపోయాను, చేయాల్సిన పనులన్నీ కూడా చేసేసుకున్నాను. అండ్ నిన్నటి స్పెషల్ అయితే మాత్రం శివయ్య పూజ అండి. ఎంత హాయిగా అనిపించిందో, మాటలు రాలేదు. నిజంగా నేనైనా ఇంత మంచి పని చేశాను అసలు కల్లో కూడా లేదండి. అంటే ప్రతిరోజు నిత్యదీపము, లేకపోతే ఉపవాసాలు, పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి, నెక్స్ట్ ఇలాంటివన్నీ కూడా నేను ఎక్కువ పట్టించుకోనండి, నా వల్ల కాదు. ఎందుకంటే మా పెద్దోళ్ళు దేవుడు అంటే దేవుడు దండం పెడతా ఇంకోటి ఇంకోటి కానీ ఇలాంటివి లేవు. కానీ నేను చేసిన పని ఈ విగ్రహాలన్నీ తెచ్చుకొని ఇలా ప్రతిరోజు దీపం పెట్టుకుంటే ఒళ్ళంతా కూడా పులకించిపోతుందండి. దేవుడు నిజంగా మన ఇంట్లోనే ఉన్నట్లుంటుంది. ఎప్పుడు దీపం పెట్టినా కూడా అంతే సంతోషంగా ఉంటుందండి. అలా అనేసి ఉదయాన్నే పెట్టాలి లేకపోతే ఈ టైంలో పెట్టాలి అలా ఏం లేదండి. ఉదయం అవ్వకపోతే సాయంత్రం అయినా తప్పకుండా దీపం పెడతానండి. దీపం పెట్టానంటే నన్ను నేనే మర్చిపోతానండి, అంత హాయిగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఈ పువ్వులన్నీ కూడా ఇందులో కొన్ని ఆర్టిఫిషియల్, కొన్ని రియల్ అండి, న్యాచురల్. సో ఇలా సెట్ చేసుకున్నాను. ఇంకా ఈ ప్లేస్లో కొద్ది సెట్ చేయాల్సింది ఉన్నదండి. ఏది ఏమైనా సరే నిన్నటి పూజ అయితే నిజంగా అద్భుతం అండి. నా బ్లాక్ బీడ్ కలెక్షన్ అడిగారు కదండి, తప్పకుండా చూపిస్తానండి. నేనైతే గోల్డ్లోని 1 or 2 ఐటమ్సే కానీ మిగిలినవన్నీ కూడా నార్మల్ వాటిలో తీసుకున్నానండి. ఈ మధ్యనే తీసుకున్నాను, ఎందుకంటే ఏదైనా జర్నీ చేయడానికైనా ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా కూడా సేఫ్టీగా వెళ్ళాలంటే ఓ తాడేసేసుకుంటాం చక్కగా, నల్లపూసలో ఏవో ఆర్టిఫిషియల్ వేసుకున్నాం అనుకోండి చాలా హ్యాపీగా వెళ్ళి రావచ్చు. ఇంతకుముందు అయితే గోల్డ్ వేసుకొని దిట్టంగా వెళ్ళేదానండి, కానీ ఇప్పుడు భయం వేస్తుంది అనమాట. రోజులు బాగాలేవు కాబట్టి ఎందుకండి, ఎప్పుడో కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే హాయిగా మనం వెళ్ళే పరిసరాలని ఎంజాయ్ చేయొచ్చు. అంటే మనం ఎంత ఫ్రీగా ఏదో అంటారు కదా, లెస్ లగేజ్ మోర్ కంఫర్ట్ అని. సో వేసుకునే ఐటమ్స్ కూడా కొంచెం తక్కువే వేసుకున్నాం అనుకోండి. ఇదిగోండి బ్లాక్ బీడ్స్ కూడా అందుకోసమే తీసుకున్నాను. అండ్ హెయిర్ అది కూడా కట్ చేసుకున్నాను. నా లుక్ నాకే బాగా నచ్చింది. ఇక మీదట మనము ఇంట్లోనే ఉండే ఇంగ్రీడియంట్స్తో ఫేషియల్ చేసుకోవడము, యోగాసనాలు వేయటము. నేను అన్నాను మా బాబుతో, అమ్మో ఈ ఇయర్ నుండి కొంచెం మెచ్యూర్డ్గా ఉండాలి నేనంటే. మా బాబు అన్నాడు, జనవరి 1కి, ఉగాదికి, నీ బర్త్డేకి 3 సార్లు మాత్రం ఇలానే అంటావు, ఇప్పటికి ఎన్నిసార్లు వెళ్ళలేదంటే. అంటే మెచ్యూర్డ్గా అంటే మీకు అర్థమైందండి, గంభీరంగా గుంభనంగా ఏదో ఉండాలి అలా ఏం కాదండి. నేను చాలా చాలా జోవియల్గా ఉంటాను. ఇంట్లోని నేనే చిన్నపిల్లలా బిహేవ్ చేస్తానన్నమాట. నాకు అలా అలవాటు అయిపోయిందండి మా పిల్లలతోటి చాలా చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. సో వాడేసిన జోక్ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. అలా అనేసి కష్టకాలం ఏదైనా వచ్చిందనుకోండి అంతే స్టాండర్డ్గా ఉంటాను. మనం సీరియస్గా ఉండి ఇప్పుడు పొడి చేసేది కూడా ఏమీ లేదు కాబట్టి హ్యాపీగా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నా కూడా సంతోషంగా ఉండటమే నేను చేసుకునే ఫస్ట్ ప్రయారిటీ అండ్ నా ఫస్ట్ చాయిస్ కూడా అంతేనండి. మాటలు ఏదో గ్రామర్ మిస్టేక్ ఉన్నా కూడా మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఈ పంచహారతిలో చక్కగా ఇలాగా ఈ కర్పూరాలు అవి వెలిగించి ఆ పక్కన ధూప్ స్టిక్ కొంచెం పెద్దది ఉంటుంది కదండి, ఏంటంటే మన గాయత్రి కాకుండా ఇంకో రకం ఉంటాయి కదండి పెద్దవి, అవి వెలిగిస్తే ఆ స్మెల్ కానీ ఆ ధూపం కానీ ఎంత బాగా అనిపిస్తుందండి, భలే ఉంటుంది నాకైతే మాత్రం. అండ్ పచ్చకర్పూరం ఒకటి మనం యూస్ చేయడం వల్ల, జవ్వాది యూస్ చేయడం వల్ల ఈ పుష్పాల మీద వేసే వాటర్లో జవ్వాది పచ్చకర్పూరం కలిపి వేశానండి. అసలే మల్లెపూలు, దాని మీద ఇక్కడంతా కూడా ఆ వాసన వస్తే ఎంత బాగుందంటే నిజంగా మా ఇంటి గుమ్మంలో అడుగు పెట్టగానే మీకు ఆ ఫీలింగ్ తెలుస్తుందండి, అంత బాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడైతే ఈ పంచహారతి నాకు భలే నచ్చేసిందండి. ఇంకా కొంచెం ఉన్నాయండి, నాకు ఇవన్నీ కలెక్ట్ చేయడానికి అయితే 2 years పట్టింది. ఈ ఉగాది వస్తే 3 year third ఈ ఉగాది నెక్స్ట్ అంటే ఇప్పుడు 2 years 2 months అనమాట. ఇప్పుడు మనకి నెక్స్ట్ ఇయర్ లోపు ఇంకా కొంచెం ఉన్నాయండి నాకు కావాల్సినవి. అంటే ఆశకు అద్దే ఉంటుందండి, ఒకటి కొంటే ఒకటి కొనాలని అనిపిస్తుంది. అంటే 1 by 1 1 by 1. Next నిన్న సింహాచలంలో ఒక కొటేషన్ చదివానండి, నిజంగా ఎంత బాగా అనిపించిందో. మనము లైన్లో వెళ్ళేటప్పుడు హిందీలోనూ ఉంటాయి, తెలుగులోనూ ఉంటాయండి. అక్కడ చైర్స్ అవి వేసిన దగ్గర ఎవరైనా సింహాచలం వెళ్ళుంటే ఐడియా ఉంటుంది. అక్కడ కొటేషన్స్ ఉన్నాయి. ఏంటది, అన్నిటికంటే పెద్దది పర్వతం, దానికంటే పెద్దది సముద్రం, దానికంటే పెద్దది ఆకాశం, అంతకంటే పెద్దది బ్రహ్మ పదార్థం, ఆ తర్వాత పెద్దది ఆశ అంటండి. నాకు అలాగే అనిపించింది. ఈ విగ్రహాలు తీసుకుంటే ఒకటి తీసుకుంటే ఒకటి, ఒకటి తీసుకుంటే ఒకటి, ఒకటి తీసుకుంటే ఒకటి తీసుకోవాలనే అనిపిస్తుంది. అదొకటి బాగుంది. అంటే సరదాగా చెప్తున్నానండి, కానీ ఎంత బాగున్నాయో తెలుసండి. నెక్స్ట్ ఎవరైనా సరే, ఆడా మగ తేడా లేదండి, ఎవరైనా సరే ఫస్ట్ తన ఫ్యామిలీ అంటే తన భార్య భర్త, తన పిల్లలు, వారి తల్లిదండ్రులు, వీళ్ళని మాత్రమే ముందు బాగా చూడాలంటండి. బాగా అంటే బాగా. ఆ తర్వాత తనకి కలిగితే బయట వాళ్ళని చూడొచ్చు, చూడకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఫస్ట్ ప్రయారిటీ మన ఫ్యామిలీ ఏదైతే ఉందో, భర్త, భార్య, పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు. అర్థమవుతుందా అండి? సో తోబుట్టువులుంటే వాళ్ళు. అంతకు మించి ఎంత బాగా అంటే ఇంట గెలిచి రచ్చ గెలవండి. ఫస్ట్ ప్రయారిటీ మీ ఇల్లే చేసుకోండి. మీ ఇంట్లో మీరు సంతోషంగా ఉంటే బయట సంతోషంగా ఉన్నట్టే. ఎంత బాగా అనిపించిందండి ఆ 4 లైన్ల వాక్యం ఏదైతే ఉందో, నాకు మాత్రం ఒళ్ళంతా కూడా పులకరించిపోయిందండి. అంటే నేను చాలాసార్లు వెళ్ళాను, కానీ ఈసారి మనం కొంచెం ఏమంటారు మనం ఒక క్రియేటర్ దృష్టిలో వెళ్ళాం కదండి, క్రియేటర్ స్టైల్లో వెళ్ళాం కదా, అందుకనేసి ప్రతీదీ చూసి చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా నేను కొటేషన్ కానీ మోటివేషనల్ వర్డ్స్ కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. అండ్ ఏది కూడా విని పెడచెవిన పెట్టను. మ్యాక్సిమం అయితే తప్పకుండా ఫాలో అవుతానండి. నాకు నచ్చింది, నాకు చెయ్యాలనిపించింది, మనకి ఫస్ట్ ప్రయారిటీ అనిపించే ప్రతిదీ కూడా నేను 100% ట్రై చేస్తాను. అందులో ఎంతైతే అయింది ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ట్రై చేస్తానండి.
సింహాచలం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంట్లో కొన్ని చేయాల్సినవి అయితే ఉంటాయండి. కాకపోతే నిన్న మాత్రం మేము ఎగ్స్ బాయిల్ చేసేసాం పిల్లల కోసం. నేనేనండి చేశాను, బాబు కోసం ఎగ్స్ బాయిల్ చేసేసాను. ఆ తర్వాత ఎర్రదుంపలు కొంచెం ఉడకబెట్టేసి తొక్కలు తీసేసి ఉంచేసానండి వాడికి. మేమైతే వెళ్ళిపోయాము. మా వారికి చెప్పేసాను వాడిని తీసుకొని టిఫిన్ అది పెట్టండి. నెక్స్ట్ జామి ఒకటి వర్క్ మీద వెళ్తున్నారండి ఇద్దరు కూడా, తండ్రి కొడుకులు ఇద్దరూను. సో మనమైతే హాయిగా హ్యాపీగా నా ఫ్రెండ్స్తో వెళ్ళానండి. అదంతా కూడా రేపటి వీడియోలో మీతో షేర్ చేస్తాను. కానీ అంతకంటే ముందుగా మన ఇంట్లో చేయాల్సిన ప్రతి పని కూడా మనం చేసుకుంటూ వెళ్ళామనుకోండి, మన జర్నీ కానీ మనం ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసేది కానీ. ఇక్కడ ఒక చిన్న మాట అండి. ఓకే, నేను వెళ్ళేది వచ్చేది రేపటి వీడియోలో చెప్తాను. ఈ రోజైతే దోశల గురించి చెప్దామని డిసైడ్ అయ్యానండి. ఎందుకంటే ఈరోజు మన దోశలు, ఈ రోజనే కాదండి ప్రతిరోజు కూడా రుబ్బులు ఉన్నాయంటే ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు దోశలు పెడతాను, లేదా ఇడ్లీ పెట్టాక దోశలు కూడా వేస్తాను. కానీ మన దోశలు ఎంత క్రిస్పీగా వస్తాయోనండి. 1కి 2 గ్లాసులు రైస్ వేసుకొని ఒక పావంతు సగ్గుబియ్యం వేసి మీ చేత్తో గుప్పెడు లేదా పిడికెడు శనగపప్పు, ఒక 2 స్పూన్లు మెంతులు వేసి 3 గంటలు నానబెట్టి 7-8 గంటలు ఫెర్మెంట్ చేసి ఇట్లా క్యాస్ట్ ఐరన్ మీద తక్కువ ఆయిల్తో ఉల్లిపాయని ఫోర్క్తో హాఫ్ గుచ్చి ఇట్లా రాసి దోశ వేస్తే ఫెర్మెంటేషన్ బాగుండాలి, నానబెట్టిన టైం కూడా కరెక్ట్గా ఉండాలి. రుబ్బు మనం ఏదైతే ఫెర్మెంట్ చేస్తామో అది డబుల్ అవ్వాలండి. సో తగినంత సాల్ట్ వేసుకొని కన్సిస్టెన్సీ చూసుకొని తవ్వ మాత్రం బాగా హీట్ ఎక్కాలండి. బాగా అంటే బాగా, ఏ మాత్రం కాంప్రమైజ్ మీరు అయిపోయినా అది మాత్రం దోశను మనకివ్వదు, దానికే ఉంచేసుకుంటుంది. నెక్స్ట్ ఇది 12 ఇంచ్ తవ్వ అండి. ఎంత బాగా వస్తాయంటే మీకు చెప్తుంటేనే నాకు నోరు ఊరిపోతుంది, అంత టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. నెక్స్ట్ మన ఐరన్ కంటే కూడా క్యాస్ట్ ఐరన్ మంచిది. సో నాన్ స్టిక్ వాటిని ప్రిఫర్ చేసే బదులు చక్కగా క్యాస్ట్ ఐరన్ కొనుక్కోండి. One time investment, life long చూసేస్తుంది. పడిపోతే పగిలిపోవాలేమో తప్పించి, కానీ లేకపోతే మాత్రం తరతరాలు చూస్తుందండి. మెయింటైన్ చేయడము, సీజనింగ్ చేయడము కొంచెం టఫే అనుకున్నా కూడా మీరు దోశల కోసం ఒకటి ఉంచేసుకున్నారనుకోండి, ఎప్పుడో ఒకసారి సాల్ట్ తోటి జస్ట్ రుద్దేసుకొని సర్ఫ్ పెట్టి మళ్ళీ ఆయిల్తో సీజనింగ్ చేసేసుకుంటే అంటే చాలాసార్లు చేసాక చేయొచ్చండి. లేకపోతే వచ్చే నష్టం కూడా ఏమీ లేదు. ఆయిల్ ఎలాగా రాసి ఉంటుంది కాబట్టి రస్ట్ పట్టదు కాబట్టి మీకు పెద్ద ప్రాబ్లం అయితే రాదండి. అట్లనే నేను గార్డెనింగ్ కానీ, స్టిచ్చింగ్ కానీ, వాషింగ్ కానీ, గిన్నెలు తోమేది కానీ, ఇంటి పనులు కూడా నేను హెల్పర్ ఉన్నా కూడా నేనే చేసుకుంటానండి. మ్యాక్సిమం నేను చేయాల్సిన ప్రతి పని కూడా నా చేతులతో నేను చేసుకోవడానికి ఇష్టపడతాను. అలా అని నాకు హెల్పర్ లేరా అంటే ఉన్నారండి. కాయగూరలు కట్ చేస్తారు, ఇల్లు తుడుస్తారు. వాళ్ళు తుడిస్తే నేను ఒత్తుతాను, నేను తుడిస్తే వాళ్ళు వీడియో తీస్తారు, అలా ఉంటుందన్నమాట. సో చాలా సరదాగా ఉంటామండి. ఇక్కడైతే నేను కానీ వంటగదిలోకి వెళ్ళాను అంటే అక్కడ పని అయితే కానీ అస్సలు రానండి. సో ఒకేసారి అంటే ఆల్రెడీ బియ్యం నానబెట్టేసాను.
బియ్యం నానబెట్టేశాను. పప్పు, కందిపప్పు, పెసరపప్పు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నానండి, అది కూడా నానబెట్టేశాను. పొటాటోస్ కట్ చేయించి వాటర్లో వేసి ఉంచేసాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా, కారం, ఉప్పు, పసుపు, పోపులు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ కూడా ముందే తీసి పక్కన పెట్టుకుంటానండి. ఆ తర్వాత రెండు వైపులా స్టవ్ వెలిగించేసి, ముందైతే పోపులు మీరు చూసే ఉంటారు, ఇందులో కొంచెం అందులో కొంచెం నేను చాలా జాగ్రత్తగా వేస్తానండి. రెండు ఉన్నాయి కదండి, దీని గరిటె దానికి పెట్టను, దాని గరిటె దీనికి పెట్టను. అక్కడ సిచ్యుయేషన్ బట్టి పర్వాలేదు అంటే పెడతానండి. మన బ్రెయిన్ కానీ కరెక్ట్గా వర్క్ చేసి మన మనసు ప్రశాంతంగా ఉండి వర్క్ టెన్షన్ లేకపోతే చక్కగా మనం అక్కడ 2-3 రకాల పనులున్నా కూడా ఈజీగా మెయింటైన్ చేస్తామండి. ఇక్కడ మీకు చూపించడం అయితే స్పీడ్గా చూపిస్తున్నానేమో కానీ నేను చాలా తండాగానే వర్క్ చేశాను. అండ్ ఇక్కడ పప్పు టమాటో టేస్ట్ కానీ పొటాటో ఫ్రై కానీ అద్దరిపోయింది అనమాట. సో దానికి తోడు రైస్ పెట్టుకొని కొంచెం అప్పడాలు వేయించుకొని తినేసామండి. అట్లనే చెప్పేది ఏంటంటే, ఆ ప్రెమిసెస్లో ఉన్నాము అంటే అక్కడ సర్దాల్సినవి, తుడవాల్సినవి, తోమాల్సినవి ప్రతిదీ కూడా మనం సెట్ చేసేసుకొని, అంతకంటే ముందుగా కూరలోకి ఏమేమి వెయ్యాలి, ఎంతసేపు కలపాలి, ఎంతసేపు హై ఫ్లేమ్లో ఉంచాలి, ఎంతసేపు లో ఫ్లేమ్లో పెట్టాలి, ఆ తర్వాత సిమ్లో పెట్టాలి, నెక్స్ట్ ప్రెషర్ కుక్కర్లో ఎంత వాటర్ పోయాలి, వాటర్ వేసే ముందు దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి పొంగిపోకుండా. సో ఇదంతా కూడా మనము మ్యాటర్ చేసుకున్నాము అనుకోండి, మన వంట చాలా చాలా ఈజీగా ఉంటుంది అండ్ చాలా నీట్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మనకైతే అస్సలు టెన్షన్ ఉండదండి. సో పొటాటో ఒకవైపు సెట్ అయ్యింది, పప్పు ఒకవైపు టేస్టీగానే అనిపించింది. సో ఇంకా అది ఉడకడము, అల్లది ఫ్రై అవ్వడము, ఈ రెండే కాదండి. కాసేపు అయ్యాక పొటాటో మీద మూత కూడా తీసేసి సిమ్లో, ఇంకా సిమ్లో బాగా వేపుతానండి. అండ్ ఆ తర్వాత ముందు తిన్న టిఫిన్ల తాలూకు గిన్నెలు ఉన్నాయి కదండి, అంటే ఇది ముందు రోజు చేసిందండి. యాక్చువల్గా ఏ రోజు ఆ రోజు అంటే మనం చేయలేము కాబట్టి వన్ డే ముందు ఉంటామన్నమాట. సో ఇవన్నీ కూడా తోమేసుకొని సర్దేసుకొని, ఆ తర్వాత బ్లౌజ్ ఒకటి కట్ చేసుకొని అండ్ దాన్ని కుట్టుకొని దాని చేతి కుట్లు వేసుకొని అప్పుడు గోరింటాకు కూడా పెట్టేసుకున్నానండి. ఎందుకంటే మరి నా పుట్టినరోజు కదా. నాకు గోరింటాకు అంటే చాలా చాలా ఇష్టం అండి. కాకపోతే గోరింటాకు పెట్టుకోవడానికి మునుపు ఎవరినైనా అడగాలి, ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఏరుకోవాలి కాబట్టి అంత సీన్ లేదండి. నేనే మొక్క వేసేసుకున్నాను. ఎంత బాగా పండుతుందో అదేంటో మరి నాకు అర్థం అవదు. నేను వేసుకోవడం వల్ల అది అంత బాగా పండుతుందో, లేకపోతే నాకు ఇష్టమైన అంత మంచి మొక్క అంటే చాలా రకాల మొక్కలు ఉండొచ్చు, మరి మన చెట్టు మాత్రం అద్భుతం అండి, అంత బాగా అనిపిస్తుంది. ఈరోజు అన్నీ అద్భుతాలే. మనసు సంతోషంగా ఉందనుకోండి, తోముతున్న గిన్నె కూడా అద్భుతంగానే కనబడుతుంది.
ఏం చేస్తామండి, చిన్న చిన్న సంతోషాలు. ఇప్పుడు ఆ మాత్రం నవ్వుకోవడంలో మనకి ఎంత నష్టం లేదు కదా. ఏదో సీరియస్గా తోముకొని వెళ్ళిపోయే దానికంటే కూడా సరదాగా జోకులు వేస్తూ, పాటలు పాడుతూ, మంచి పాటలు వింటూ అండ్ వర్క్ అయిపోతున్న హ్యాపీనెస్ ఒకవైపు, నెక్స్ట్ చేయాల్సిన పనులు ఒకవైపు, అందులోకి ఇష్టమైన పనులండి. ఎందుకంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడం నాకు ఇష్టము, గోరింటాకు పెట్టుకోవడం అయితే మరీ ఇష్టము. నాకు తగినట్లుగానే ఆ బ్లౌజ్ అలానే వచ్చింది. అండ్ గోరింటాకు అయితే ముగ్ధ మనోహరంగా పండిందండి నా చేతికి. వంట చేసేటప్పుడు ఇక్కడ నీట్గా కనిపించాలని పెయింట్ అది వేశాను కదండి, ఇది కూడా సక్సెస్ అయిందనే చెప్పొచ్చు. ఇంకా చిన్న అరకొరలు ఉన్నాయండి. అండ్ బయట అయితే అస్సలు వేయలేదు, అంతా కూడా లోపల వైపు మాత్రమే ముగ్గులు వేశాను. కానీ బయట వేసేదానికి ఎండండి, లైట్ వేసి చేద్దామంటే నైట్ టైం అయ్యేది కాదు. సో వంటగది వైపు ఎటువైపు అయితే లైట్ ఉన్నా అటువైపు అంతా క్లియర్ చేసేసాను. ఇంకా చేయాల్సిందైతే ఉందండి, నేను ఒక్కరిదాన్నే కదా వేసేది. పైగా గోడలు నిలువుగా పెట్టి ఇట్లా వేయడం అంటే చాలా చాలా కష్టం అండి. ఇట్లా ఫ్లాట్గా ఉందనుకోండి ముగ్గులు గీసేయచ్చు, కానీ గోడకు ఉండే దాని మీద గీయడం అయితే కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. పైగా కారిపోతూ ఉండడం, మనం ఏమైనా పెద్ద పెయింటర్స్ కాదు కదా, ఏదో సరదా సరదా పెయింటర్స్. అండ్ ఇక్కడ పప్పు అయితే ఎంత టేస్టీగా వచ్చిందోనండి. నేను చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్, మన ఇంట్లో చేసుకునే మసాలా కొంచెం వేస్తానండి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ పప్పు మాత్రం సూపర్ టేస్ట్ వచ్చింది, అంతే చిక్కగానే తింటామండి. అండ్ పొటాటో ఫ్రై కూడా సూపర్లాగా వచ్చింది. దాన్ని గిన్నెలోకి తీసేసి, దేన్ని పప్పు టమాటోని గిన్నెలోకి తీసేసి దాన్ని కడిగేసి అందులోనే రైస్ పెట్టేశానండి. మీకు అర్థమవుతుందా? అంటే నేను ఎలానో అక్కడ పనులు చేసుకుంటున్నాను కాబట్టి అవన్నీ తోమేయడం అయిపోయింది. ఈలోపు పప్పు ప్రెషర్ వచ్చేసి అదంతా లీక్ అయిపోయి, ఆ తర్వాత దాన్ని వేరే దాంట్లోకి తీసేసి తోమేసి ఆ గ్యాస్ కట్టర్ని మళ్ళీ చల్లగా చేసేసి అప్పుడు మళ్ళీ రైస్ పెట్టేశానండి. పెట్టిన వెంటనే బ్లౌజ్ కూడా కట్ చేసేసుకున్నాను, ఎందుకంటే అక్కడ వంటగదిలో పని అయిపోయింది కదా. సో బ్లౌజ్ కూడా కట్ చేసేసుకుని ముందుగా అయితే ఐరన్ చేసుకుంటానండి. తడిపేసి లైనింగ్ క్లాత్ తడిపి ఆరబెట్టి అప్పుడు ఐరన్ చేసుకుని, అంటే ఇవన్నీ కూడా ముందే అయినాయండి. ప్రతిదీ కూడా షూట్ చేయడం అంటే అవ్వదు కాబట్టి మీకు చెప్తున్నాను. సో కటింగ్ అయిపోయింది. ఆ తర్వాత గమ్తో చక్కగా దాన్ని అతికించేసుకున్నాను. అండ్ ఆ తర్వాత మిషన్ ఎక్కేయడం అయిపోయింది, బ్లౌజ్ కుట్టేయడం అయిపోయింది, చేతి కుట్లు కూడా అయిపోయింది. పెద్ద టైం ఏం పట్టదండి, మనం ఆడుతూ పాడుతూ చేస్తే వర్క్ తాలూకా ప్రెషర్ కూడా మన మీద ఉండదు. మనమే కుట్టుకుంటాం కాబట్టి చక్కగా కావలసినంత క్లాత్ ఒక అంటే 80 సెంటీమీటర్లే తీసుకోవాలి, మీటరే తీసుకోవాలని కాదండి. పన్నాన్ని బట్టి మీటర్ పావు తీసుకోవచ్చు, లేదా పన్నాన్ని బట్టి మీటర్ తీసుకోవచ్చు. ఇంకా పెద్ద పన్నా అయితే 80 సెంటీమీటర్స్ అయినా తీసుకోవచ్చు. కానీ క్లాత్ మాత్రం సఫిషియెంట్గా ఉండేలా తీసుకుని అండ్ అతికించేటప్పుడు ఐరన్ చేసుకోవడము అండ్ గమ్ పెట్టడము ఇవన్నీ కూడా చేస్తే, అండ్ ఎక్కువ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా ఇప్పుడే మనం తీసేసాం అనుకోండి, మిషన్ దగ్గరికి వెళ్ళేసరికి చాలా తక్కువ వర్క్ పడుతుంది, హాయిగా కుట్టుకోవచ్చు. అలా కాకుండా చాలీ చాలని దీంతో అయితే అన్ని పనులు చేసుకొని మళ్ళీ మిషన్ ఎక్కి కుట్టాలంటే చాలా కష్టం అండి.
అండ్ ఆ తర్వాత మనకి ఇంకో పని కూడా ఉంది కదా, గోరింటాకు పెట్టుకోవాలి కదండి. సో నేనైతే మాత్రం చాలా ఎక్సైటెడ్గా ఈ పనులన్నీ చేసేసాను. ఇది చేసేటప్పుడైతే నేను డ్రెస్ అది చేంజ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ నైటీ వేసుకొని అప్పుడు గోరింటాకు పెట్టుకున్నానండి. మా వెంకటి కాదు మనీ పెట్టిందండి. రేపటి వీడియోలో నేను బర్త్డేకి ఎక్కడికి వెళ్ళాను, ఏమేం చేసామన్నది మీతో షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చినా ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. <laughs>